Hi hello friends, welcome back to Sindhu special ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే ఈరోజు ఎమ్మి ఎమ్మి స్వీట్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటో చూస్తున్నారు కదా, రవ్వ లడ్డు అండి. రవ్వ లడ్డుని ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? స్వీట్ ప్రియులందరికీ రవ్వ లడ్డు అంటే ఇష్టమే కదా. మరి దీని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దామా? వచ్చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఈ కప్పుతో బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. ఇది ఒక 2 కప్స్ వచ్చింది నాకు. ఎంతో ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఎండింగ్ వరకు చూసేయండి. కాల్ కిలో నేను బొంబాయి రవ్వ 3 కప్స్ వచ్చింది. ఈ 3 కప్స్ రవ్వకి నేను ఎండు కొబ్బరి వేస్తున్నానండి. 1 కప్పు ఎండు కొబ్బరి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, ఇంకా బాగుంటుంది. వీటిని చక్కగా చేత్తో ఈ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉండలు లేకుండా రవ్వని కొబ్బరి పొడిని బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయిలో నెయ్యి వేసేసుకొని ఇందులో మీరు మీ ఇష్టం అండి, జీడిపప్పులు వేసుకొని, బాదం పప్పులు, పిస్తా, ఇంకా ఏ నట్స్ వేసుకుంటారో మీ ఇష్టం వేసుకోండి. అవైలబిలిటీగా ఏ ఉంటే అవి వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ జీడిపప్పులే వేస్తున్నాను. వీటిని దోరగా వేయించుకోవాలన్నమాట. వీడియో ఎండింగ్ వరకు చూడండి. నా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఈ విధంగా దోరగా వేయించుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం కలిపి పెట్టుకున్న రవ్వని కొబ్బరి పొడిని వేసేసుకొని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మంటని దోరగా వేయించుకోవాలి. ఇది స్మెల్ వచ్చేటప్పుడు మీకు తెలుస్తుంది ఇది బాగా వేగిందని. కొంచెం మాడకుండా చూసుకోండి, కలుపుకుంటూ ఉండలు కట్టకుండా వేయించుకోండి. వేయించేటప్పుడు మీకు తెలిసిపోతుంది ఇది స్మెల్ వస్తుంది, లైట్గా మంచి సువాసన వస్తుంది. అదేవిధంగా కలర్ కూడా చేంజ్ అవుతుందండి. అంతవరకు మీరు చక్కగా వేయించుకోండి. ఈ వేయించుకోవడంలోనే మీకు టేస్ట్ అనేది వస్తుంది. మీరు ఎంత చక్కగా వేయించుకుంటే అంత టేస్ట్ అనమాట. సో మీరు మంటని చాలా తగ్గించుకొని ఓపిక్గా వేయించుకోవాలన్నమాట. చూడండి, కలర్ చేంజ్ అయింది కదా, పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇప్పుడు దీన్ని చల్లార్చుకోవాలండి పక్కన ప్లేట్లో వేసేసుకొని. సువాసన అయితే జీడిపప్పును వేయించేటప్పుడు వచ్చే స్మెల్ వస్తుంది లాస్ట్లో అనమాట. ఇప్పుడు దీన్ని చక్కగా చల్లార్చుకుందాం. అలాగా ఒక 2 cups sugar, 1 cup water వేసేసుకొని పాకం పట్టుకుందామండి. పాకం ఏమి ఎక్కువ అవసరం లేదు, తీగ పాకం, జస్ట్ చక్కెర కరిగేంత వరకు మీరు కరిగించుకుంటే సరిపోతుంది. ఓకేనా?
చక్కెర స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం షుగర్ ఎక్కువ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. చూడండి, షుగర్ కరిగింది కదా. ఇప్పుడు మనము చల్లార్చుకున్న పొడిని ఇందులో వేసేద్దామండి, రవ్వ మిశ్రమాన్ని. ఇందులో ఇలాచి కూడా వేసేసుకోండి దంచి, ఫ్లేవర్ కోసం కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేసేద్దామండి. ఇందులో వేసేసి స్టవ్ కట్టేసి కలిపేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కలిపేసుకోండి, సరిపోతుంది. గరిటెతో చక్కగా కలిపేసుకోవాలి. అలాగే మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి, ఎందుకంటే మరీ గట్టి గట్టిగా అయిపోతుంది. అందుకనేసి కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసి కలిపేసుకోండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత చల్లార్చుకోవాలి. మరీ చల్లార్చుకోకూడదు, కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు కొద్ది కొంచెం గట్టి పడుతుంది, ఏం పర్వాలేదు, మీరు చేత్తో జస్ట్ స్మాష్ చేస్తూ వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మీరు స్మాష్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ ఉండలు చుట్టేసుకోవడమే అండి. ఇష్టమైన సైజులో మీరు ఉండలు చుట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే మీకు 1 మంత్ వరకు స్టోర్ ఉంటాయండి ఇవి. మాకైతే ఒక 3 డేస్కే అయిపోయినాయి అనమాట. మా పాప రోజుకి 2-3 తినేసింది, అంత ఇష్టం అనమాట తనకి. చూడండి, ఎంతో రుచికరంగా స్వీటీ స్వీటీగా జ్యూసీ జ్యూసీగా ఉండి రవ్వ లడ్డు రెడీ అండి. మీకు కూడా నోరు ఊరుతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం. నా రెసిపీని స్టార్టింగ్ వరకు చూసేసి మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి, ఓకేనా? Thank you అండి. Thanks for watching. Bye bye. మరొక్కసారి ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఉంటాను. Thank you.